రోజు రోజుకు టెక్నాలజీ అభివృద్ధి చెందుతోంది. కాలంతో పాటే అన్నీ మారుతున్నాయి. ఒకప్పుడు రేడియో, కంపాస్, క్యాలిక్యులేటర్స్ ఇలాంటివన్నీ ఉండేవి. కానీ ఇప్పుడు అవన్నీ ఒక ఫోన్లోనే అందుబాటులోకి వచ్చాయి. ఒకప్పుడు పెద్దగా ఉన్న ఫోన్లు కూడా ఇప్పుడు అరచేతిలో ఇమిడిపోయేలా మారిపోయాయి. ఇక ఫోన్ సైజ్ చిన్నగా అయ్యే కొద్దీ దానిలోని టెక్నాలజీ అంతకంతకు పెరుగుతూ వస్తోంది. ఇప్పటి వరకు ఫోన్లు టీవీలకు సాటి రాలేదు. ఎందుకంటే ఫోన్లో స్క్రీన్ ఉన్నంత వరకే సినిమాలను చూడగలం. పెద్ద స్క్రీన్లో చూడాలంటే థియేటర్లో లేదా టీవీలోనే చూడాలి. కానీ కొత్తగా వస్తున్న ఫోన్లతో తెర అవసరం లేకుండానే ఇంటి గోడపై ప్రొజెక్టర్లా ప్లే చేసే టెక్నాలజీ అందుబాటులోకి వస్తోంది. ప్రస్తుతం టెస్టింగ్ దశలో ఉన్న ఈ టెక్నాలజీ అందుబాటులోకి వస్తే టీవీలతో, థియేటర్స్తో పనే ఉండదు. ఓటీటీలో వచ్చే మూవీస్ను, సిరీస్ను నేరుగా మన ఇంట్లోనే ఈ టినీ ఫోల్డబుల్ ప్రాజెక్టర్లో చూసేయచ్చు. కాకపోతే ఫోన్ లాగా కాల్స్ చేయటం, మెసేజ్లు పంపటం ఇలాంటివి దీనితో సాధ్యపడదు. కానీ దీన్ని ఫోన్తో కనెక్ట్ చేసి ఫోన్లో ఉన్న వీడియోలను పెద్దగా చూడొచ్చు. ఇక ఈ టినీ ఫోల్డబుల్ ప్రాజెక్టర్ను సులభంగా వాడుకోవచ్చు. ఒకప్పుడు ప్రాజెక్టర్ అంటే పెద్ద బాక్స్ లాంటిది, దాన్ని తీసుకువెళ్లాలంటే బ్యాగ్ కూడా ఉండాల్సిందే. కానీ ఈ టినీ ఫోల్డబుల్ ప్రాజెక్టర్ను ఫోన్ను మడత పెట్టి జేబులో పెట్టుకోవచ్చు. ఎక్కడైనా సులభంగా క్యారీ చేయొచ్చు. ఇక ఊరు దాటి వెళ్ళినా, పొలంలో కూర్చున్నా దీన్ని సులభంగా యాక్సెస్ చేసుకోవచ్చు. పైగా ఇందులో వచ్చే పిక్చర్ సూపర్ క్లియర్గా ఉంటుంది. రెజల్యూషన్ చాలా బాగుంటుంది. సినిమా చూసినా, గేమ్ ఆడినా, ఫోటోలు చూసినా టీవీ కంటే బెటర్గా అనిపిస్తుంది. గోడ మీదో లేక తెర మీదో పెట్టినా పెద్ద స్క్రీన్లా కనిపిస్తుంది. ఇంట్లో కూర్చొని సినిమా హాల్ ఫీలింగ్ కలగజేస్తుంది. ఇక సౌండ్ విషయానికి వస్తే టినీ ఫోల్డబుల్ ప్రొజెక్టర్ చిన్నదే అయినా సౌండ్ చాలా స్పష్టంగా ఉంటుంది. ఒకవేళ ఇంకా బెటర్ సౌండ్ కావాలంటే బ్లూటూత్తో స్పీకర్ కనెక్ట్ కూడా చేసుకోవచ్చు. ఒక్కసారి ఛార్జ్ చేస్తే రెండు నుంచి మూడు గంటల పాటు సినిమా చూసేయచ్చు. ఇంట్లో కరెంట్ లేకపోయినా బయట తిరిగేటప్పుడైనా ఇది ఆగదు. ఒకప్పుడు టీవీ అంటే పవర్ సాకెట్ దగ్గర కూర్చోవాలి. కానీ ఇది అలా కాదు, ఎక్కడికైనా తీసుకెళ్లొచ్చు. ఈ టెక్నాలజీ అందుబాటులోకి వస్తే ఇక టీవీలు, థియేటర్స్ పనికి రాకుండా పోతాయేమో మరి. ఎందుకంటే ఇప్పటికే ఫోన్లలో, టీవీలో వచ్చే అన్ని సినిమాలు, ప్రోగ్రామ్స్ వస్తున్నాయి. ఎలాగూ ఓటీటీ కూడా అందుబాటులోకి ఉంది. ఇంకా ఇప్పటి వరకు తక్కువైంది కేవలం స్క్రీన్ సైజు మాత్రమే. ఇప్పుడు ఈ టినీ ఫోల్డబుల్ ప్రాజెక్టర్ అందుబాటులోకి వస్తే ఇక టీవీలు, థియేటర్స్తో పనిలేదుగా మరి. ఇక టినీ ఫోల్డబుల్ ప్రాజెక్టర్ను మన ఫోన్కు కనెక్ట్ చేసుకుంటే సరి. మరి టినీ ఫోల్డబుల్ ప్రాజెక్టర్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలియజేయండి.